హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడు అనే నిజం రాబట్టడానికి ప్లాన్ ప్రకారం కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయాలి అని చెప్పడంతో ఇక శరత్చంద్ర దగ్గరుండి పిండ ప్రదానం కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అపూర్వ, శరత్చంద్ర, గోరింటాకు ముగ్గురు కూడా దగ్గరుండి పిండ ప్రదానం కార్యక్రమాలు చేయిస్తూ ఉంటే గన కాస్త దూరంగా చెట్టు చాటు నిలబడి భూమి ఇంకా శారద ఇద్దరు కూడా ఇదంతా చూస్తూ ఉంటారు. చెర్రీ అప్పుడే పిండ ప్రదానం చేస్తూ పిండం పెడుతూ ఉంటే కన ఇక మీరా వచ్చి చెర్రీ చేతిని అడ్డు పట్టుకుంటుంది. ఏంటి మీరా ఏం చేస్తున్నావు అని చెప్పి శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా మీరాని అడుగుతూ ఉంటారు. చెర్రీ నువ్వు మీ నాన్నకి పిండ ప్రదానం చేయకూడదు చెర్రీ అని చెప్పి మీరా చెర్రీకి చెబుతూ ఉంటే గన అమ్మయ్య ప్లాన్ సక్సెస్ అయిపోయింది అని చెప్పేసి ఇక భూమి శారద ఇద్దరు కూడా చెట్టు చాటు నుండి ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటారు. ఏంటి మీరా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి శరత్చంద్ర మీరాని అడగగానే చెర్రీ మా ఆయనకి పిండ ప్రదానం పెట్టకూడదు అన్నయ్య అని చెప్పేసి మీరా అంటుంది. అలా అని ఎవరు చెప్పారు నీకు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మా ఆయనే నాకు చెప్పారన్నయ్య అని చెప్పేసి మీరా అనడంతో అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా షాకింగ్గా వింటూ ఉంటారు. భూమి ప్లాన్లో భాగంగా కృష్ణప్రసాద్ ఆత్మగా మారిపోయి దెయ్యంలాగా మీరా ముందుకు వెళ్ళి ఉంటాడు. మీరా నిద్రపోతూ ఉంటే కనుక కేపీ అక్కడ ప్రత్యక్షం అవుతాడు. ఏవండి మీరా, మీరు బ్రతికే ఉన్నారా, మీరు నా దగ్గరికి వచ్చారా అండి అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే కన్నా చూడు మీరా, రేపు మీరు పిండ ప్రదానం చేయాలి అని అనుకుంటున్నారు కదా, అది మీరు చేయకూడదు. చెర్రీ చేతుల మీదుగా ఆ పిండ ప్రదానం అస్సలు జరగకూడదు మీరా, నా పెద్ద కొడుకు గగన్ చేతుల మీదుగానే ఆ పిండ ప్రదానం జరగాలి అని చెప్పేసి ఇక భూమి ప్లాన్ ప్రకారం కృష్ణప్రసాద్ మీరాకి చెప్పి వెళ్ళి ఉంటాడు. ఇదే అన్నయ్య, ఆయనే వచ్చి నాతో చెప్పారన్నయ్య అని చెప్పి మీరా చెప్పగానే ఇక శరత్చంద్ర అపూర్వ ఆశ్చర్యంగా వింటూ ఉంటారు. తర్వాతేమో అమ్మ భూమి, మీరా చెప్పేది వాళ్ళు నమ్ముతారు అంటావా, చెర్రీ చేత పిండ ప్రదానం ఆపేస్తారా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటుంది. ఆపేస్తారులేండి అత్తయ్య అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటుంది. ఇక చెర్రీ కూడా మీరా మాటల్ని వింటూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.